తీసుకో ఇగో. ఛీ, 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 ఛీ. చిన్ను అదాటి ఇయ్య రాదురా. ఇది అన్న కాటి, అన్న కాటి, అన్న కాటి, అన్న కాటి. ఏయ్ పెద్దోడా, ఇటును ఇటును. ఇగో అద్దా, ఇదే కావన్నా, ఇదే కావన్నా? చిన్ను ఇయ్యనాటి ఈ అన్నకి. ఆ, తీసుకో తీసుకో. ఇగో అద్దా, ఇది అద్దా? ఇగో ఇగో, ఆ, ఇగో ఇది. ఇగో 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 ఇగో. నీకేం నీకేం, నువ్వు ఇది తీసుకో. లే లే, నువ్వు తీసుకోరా. ఏం చిన్ను, ఏ చిన్ను, అన్నను ఏమన్నావురా? అట్లా అన్నావా? ఏమన్నావు అన్నను? చిన్ను నీ బుల్లి ఫేస్ చూపెట్టరా చిన్ను. అమ్మో ముద్దుగున్నావు నువ్వు. ఆ, సరే సరే తీసుకో, నువ్వు తీసుకో, అన్నకి ఇవ్వకుండా మరి తీసుకో. చలి పెడుతుందా చిన్ని? చిన్ని చలి పెడుతుందా? బూమ్ బూమ్, చలి పెడుతుందా చిన్ను? కప్పుకో. విక్కీ కోడత్తాంది విక్కీ.